హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు దోశలు వేస్తున్నాను. కానీ చూడండి ఎన్ని పిండి పెట్టాను. ఒకటేమో గోధుమ నూక ప్లస్ ఎర్ర గోధుమ నూక, అది కూడా ఎర్ర గోధుమ నూక కొంచెం మినప్పప్పు పిండి కలిపాను. అంటే ఇది ఆల్రెడీ కలిపేసి ఉన్నది, ఇడ్లీ రవ్వ అనుకొని కలిపాము. సో అది ఉంది. ఇదేమో దోశ పిండి, దోశ బ్యాటర్ అన్నమాట. ఇదేమో పెసరపప్పు అండ్ బియ్యపిండి కలిపింది. ఇప్పుడు ఈ మూడు కలిపి నేను దోశలు వేద్దాం అనుకుంటున్నాను. ఎలా వస్తాయి చూద్దాం. అంటే నేను చెఫ్ అవ్వాలనుకోవట్లేదండి ఈరోజు, సైంటిస్ట్ అవ్వాలనుకుంటున్నాను. మరి అంతే కదండి, ఇన్ని పిండ్లు కలిపితే అది సైంటిస్ట్ అనే అనుకోవాలి, చెఫ్ అని ఎలా అనుకుంటాం? చెఫ్ అని పేరు పెట్టామనుకోండి చెఫ్లు కూడా వేస్తారు నన్ను. అందుకని సైంటిస్ట్ అవే అవ్వాలనుకుంటున్నాను. అంటే కిచెన్లో సైంటిస్ట్ అనమాట. చూద్దామా ఎలా వస్తాయి మరి. ఇదిగోటండి, రెండు పిళ్ళు అయితే కలిపాను. ఇప్పుడు దీంట్లోని ఈ బియ్యం పిండి పె పెసరపిండి కలిపింది, ఇది కూడా వేసేద్దాం. ఇదిగో ఫ్రెండ్స్, మొత్తానికి మూడో నాలుగో ఐదో ఎన్నో పిళ్ళు మొత్తానికి అన్నీ కలిపి ఇలా వచ్చిన బ్యాటర్. ఇప్పుడు మనం దోశలు వేసి చూద్దాం ఎలా వస్తాయి. వావ్, దోశ అయితే బాగానే తిరుగుతుంది. చూద్దాం ఎలా వస్తుందో. ఇప్పుడు చూద్దామండి. ఆల్రెడీ నేను గోకాను, అందుకే ఇంత బాగా వచ్చింది. ఇదిగో బాగానే వచ్చిందండి, పర్వాలేదు. మొత్తానికి ఎలా వస్తుంది అనుకున్నాను కానీ బాగానే వచ్చింది. ఎందుకు అంటే దోశ పిండి ఎక్కువ ఉంది మేబీ, అందుకేమో బాగా వచ్చి. నేను ఇక్కడ సైంటిస్ట్గా చేశానని చెప్పి మీరు కూడా నన్ను ఫాలో అవ్వకండి, కొంచెం ట్రై చేసుకుని అప్పుడు ఫాలో అవ్వండి. అప్పుడప్పుడు ఇలాంటి సైంటిస్టులుగా మనం మారుతుంటాం కదా. చాలా బాగా వచ్చింది దోశ, చక్కగా వచ్చింది దోశ. వావ్, సూపర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్ దోశ. చూడండి చక్కగా వచ్చింది. సో అప్పుడప్పుడు మనం అలా సైంటిస్టులుగా కూడా తయారవ్వచ్చని నాకు ఇవాళ అర్థమైంది. బాగా వచ్చింది కాబట్టి. అదే బాగా రాలేదనుకోండి, ఆ పిండిని ఏం చేయాలో మనకు అర్థం అవ్వదు కదా. సో బాగానే వచ్చింది, బాగుంది. Thank you friends.